తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక అమీన్ ఫిబ్రవరి నెల ఇరవై ఒకటవ తారీఖు కొరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము యహోవ ఎద్దుట మౌనంగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము కీర్తన ముప్పై ఏడవ అధ్యాయము ఏడవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను నువ్వు ప్రార్థించి ప్రార్థించి కనిపెట్టి ఫలితం ఫలితమేమీ లేదా ఏవీ కదలకుండా ఉన్నవి ఉన్న చోటే ఉండిపోవడాన్ని చూసి విసిగెత్తిందా అన్నిటినీ విసిరి కొట్టి వెళ్ళిపోవాలనిపిస్తున్నదా ఒకవేళ నువ్వు కనిపెట్టవలసిన విధంగా కనిపెట్టలేదేమో అలాంటప్పుడు ఆయన కలుసుకోవలసిన సరైన చోటున నువ్వు ఉండలేవు ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము రోమా ఎనిమిది ఇరవై ఐదు ఓపిక ఆందోళనను తొలగిస్తుంది ఆయన వస్తానన్నాడు ఆయన వాగ్దానాలు ఉన్నాయంటే ఆయన సన్నిధి ఉన్నట్టే ఓపిక నీ ఏడుపును తొలగిస్తుంది ఎందుకు విచారంగా నిర్లప్తంగా ఉంటావు నీ అవసరం నీకంటే దేవునికే బాగా తెలుసు కానీ ఇప్పుడే దాన్ని నీకు అనుగ్రహించకుండా ఉండడంలో ఆయన ఉద్దేశం ఏమంటే ఆ పరిస్థితిలో నుండి ఇంకా ఎక్కువ మహిమను వెలికి తేవాలని సొంతగా పనిచేయడాన్ని సహనం దూరం చేస్తుంది నువ్వు చేయవలసిన పని ఒక్కటే నమ్ము యోహోను ఆరు ఇరవై తొమ్మిది నువ్వు కేవలం నమ్మితే అంతా సవ్యంగానే ఉందని గ్రహిస్తావు ఓపిక అవసరాలన్నిటినీ తొలగిస్తుంది నీవు కోరుకున్న దాని గురించిన నీ అభిలాష బహుశా అది జరగడం వల్ల నెరవేరే దేవుని చిత్తంపై నీ అభిలాష కంటే గొప్పదేమో ఓపిక బలహీనతను తీసివేస్తుంది ఆలస్యం అవుతున్న కొద్దీ నిరాశ పెంచుకొని అడిగిన దాన్ని వదిలేయవద్దు దేవుడు నువ్వు అడిగిన దానికంటే ఎక్కువ మొత్తం నీ కోసం సిద్ధం చేస్తున్నాడని నమ్మి దాన్ని స్వీకరించడానికి సిద్ధపడాలి తత్తరపాటును ఓపిక నిరోధిస్తుంది నన్ను పట్టుకొని లేవనెత్తి నిలబెట్టెను దానియాలు ఎనిమిది పద్దెనిమిది ఆయన ఇచ్చిన సహనం మనలో ఉంటే మనం వేచి ఉన్న సమయమంతా స్థిరంగా ఉంటాము ఓపిక దేవుణ్ణి ఆరాధిస్తుంది స్థుతులతో కూడిన ఓపిక ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కొలసి ఒకటి పదకొండు అతి శ్రేష్టమైనవి ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి యాకోబు ఒకటి నాలుగు నీవు దేవుని కొరకు కనిపెట్టే కొలది సమృద్ధి పొందుతావు ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయల్లో అనుదిన ఆత్మీయ అల్పహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రవైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండుని గాక ఆమెన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం దేవ జీవాధిపతి మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వంద నాలుగు స్తోత్రం తెలుసుకుంటాం తండ్రి నీ కొరకు సహనంతో ఓపికతో కనిపెట్టుకోవాలని దిన వర్తమానం దారును మాట్లాడినందుకు వందనాలయ్యా అనేకులు ప్రభా ఎడారిలో సెల నీ బిడ్డల్లో ప్రభావ ప్రార్థనా జీవితంలో విసిగి ఉన్నారు ప్రభా ప్రార్థనా జీవితంలో ప్రభు విరమించుకోవాలని ఆలోచనలో ఉంటున్నారు ప్రభా అయితే ఈ దిన వర్తమానం దారాను వారితో మాట్లాడినందుకు కొందనాలు స్తోత్రాలు ఈ దినం నుంచి నీ బిడ్డలు ఏమాత్రం పట్టు వదలకుండా నీ తట్టు చూస్తూ ప్రభా కనిపెట్టుకొని ఓపికతో సహనంతో దీర్ఘశాంతంతో ప్రభా నీవిచ్చే గొప్ప బహుమానాన్ని గొప్ప ఈవిని పొందుకునే కృపాధాన్యత ప్రతి ఒక్కరికి దైత్యమని అని తండ్రి ఎడార్లో సెల్లనిచ్చిన బిడ్డలో ఎవరెవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ప్రభు మంచి ఉద్యోగాలు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి వివాహం కాని వారికి ప్రభువా అయా మంచి భాగస్వాములను దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి అలాగే వివాహం అయ్యి బిడ్డలు లేని వారికి ప్రభువా మంచి గర్భఫలం నువ్వు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి కృపగల తండ్రి అలాగున్న ప్రభు అయా గర్భిణీ స్త్రీల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి సుఖమైన ప్రసం వారికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి అలాగే బాల్యతని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి తల్లికి బిడ్డకి క్షేమం దయచేయమని మంచి ఆయురోగ్యాలు బలము శక్తి దైత్యం అని వేడుకొంచుతున్నాను తండ్రి అలాగను ప్రభు కుటుంబాల్లో అనేకులు ఆయా భార్యాభర్తల మధ్య కలహాలతో ఉంటున్నారు ఆయా అసమాధానాలతో ఉంటున్నారు ప్రభు కనికరం చూపించి వారు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ నీ తట్టు చూసి ప్రభావ అయా నివిచ్చే శాంతిని సమాధానంతో ప్రభా కుటుంబాలు కలిసి ఐక్యత ప్రేమ సమాధానంతో వరిదిల్లే కృప ధన్యత దయచేయమని వేడుకోవచ్చు ఎడారిలో నీ నిబిడ్డలో ఎవరెవరికి ఏ ఏ అవసరంలోని అక్కర్లో ఉన్నాయో ప్రభావ నీవే తీర్చమని వేడుకొచ్చున్నావు తండ్రి మరి ముఖ్యంగా ఆర్థిక అవసరతలతో అప్పులతో ఎవరెవరైతే ప్రభు కుంగిపోయి ఉన్నారో ప్రభు అయా నీవే లేవనెత్తమని వేడుకొచ్చున్నావు తండ్రి ఇంకా అలాగున్న తండ్రి ఎవరెవరైతే ప్రభు ఇంట్లో ఆయా రుగ్మతలతో బాధపడుతున్నారు ఆయా సమస్యలు శోధలతో బాధపడుతున్నారో ఆయా తట్టు తిరిగి నువ్విచ్చే శాంతి సమాధానం విడుదల పొందే కృపా దాన్నిత దైత్యమని నజరేడని యేసునామములు ప్రార్థించి వినయంగా పరమ తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభుని యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్ ప్రైజ్ లాడ్ షాలోన్